తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కాంగ్రెస్ పార్టీ వల్ల కాంగ్రెస్ మంత్రుల వల్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేల వల్ల బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల వల్ల బీఆర్ఎస్ పార్టీ వల్ల ఈ తెలంగాణ రాష్ట్ర పరువు అంతా పోతా ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులారా బీఆర్ఎస్ పార్టీ నాయకులారా సిగ్గు శరం తెచ్చుకొని రోడ్ల మీద తిరగాలని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ తల్లి విగ్రహానికి మొక్కుతాం ఈ దేశంలో ఏ ఒక పండుగ చేసినా ఏమి ఏం చేసినా భరతమాత బిడ్డగా భరతమాత తల్లిని మొక్కుతాం అలాంటి రాజ్యంలో అలాంటి దేశంలో అలాంటి రాష్ట్రంలో మీ యొక్క అరాచకాలు ఏందని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో మీ అరాచకాలు కొద్ది రోజులు జరుగుతాయి కొద్ది రోజులు బిఆర్ఎస్ పార్టీ జరిగినాయి కొద్ది రోజులు కాంగ్రెస్ పార్టీ జరుగుతాయి ఈరోజు మీ పొలిటికల్ డైవర్ డైవర్కేషన్ కోసం ఒక కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తారా ఒక ఐదు సార్లు ఎమ్మెల్యేగా కొండ సురేఖ గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి పనిచేసారు మంత్రిగా రెండుసార్లు పనిచేసిండు ఒక ఆడబిడ్డను రోడ్డు పాలు ఎలా చేయాలో ఆమెకు తెలియదా ఆమె తెలిసి ఒక కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తూ ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో భాగమే ఈరోజు రోడ్డు పాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పోస్ట్ పెడితే బీఆర్ఎస్ పార్టీలోనూ వాళ్ళను బొక్కలేయాలి లోపల వేయాలి వాళ్ళు తీసుకొచ్చి ఎవరైతే పోస్టింగ్లు పెట్టిలో ఎవరైతే తప్పుడు పోస్టింగ్ పెట్టిలో వాళ్ళని రోడ్డు పాలు చేయాలి ఈరోజు పొలిటికల్కు సంబంధం లేనటువంటి వ్యక్తులను ఈరోజు వాళ్ళకు సినీ ఇండస్ట్రీ వాళ్ళను రోడ్డు పాలు చేసి ఎవరంటే మళ్ళీ దుబాకలో జరిగినటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు ఒక రోడ్డు మీద బజారు తరంగా తిరిగేటువంటి వాళ్ళను కూడా ఈరోజు ఆ విధంగా మాట్లాడరు అలాంటి ఒక కుటుంబాలను రోడ్డు పాలు చేస్తూ ఇంత దౌర్జన్యానికి దిగితే ఈ కాంగ్రెస్ పార్టీ అసలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటుందో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం కొంచెమైనా సిగ్గుండాలి కదా తెల తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పేరు మీద పేద ప్రజల ఇళ్లను కూలగొట్టుకుంటూ ఇదే నా నాగార్జున గారి ఇళ్లను కూలగొట్టి ఒక ట్రాఫిక్ డైవర్ట్ చేసిండు అక్కడ ఉన్న పేద ప్రజల యొక్క విషయాన్ని బయటికి రాకుండా చేసిండు వాళ్ళ యొక్క గోడను బయట పెట్టకుండా చేసిండు ఈరోజు అదేవిధంగా మోసీ నదిలో ఉన్నటువంటి మురికిని ప్రక్షాళన చేసి చేస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఇండ్లను మొత్తం కూలగొట్టినారు ఈరోజు వాటిని ట్రాఫిక్ డైవర్ట్ చేసిండ్రు కోసం ఈ యొక్క ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి రెండు సార్లు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబాన్ని బయటకు తీసింది ఇప్పుడు పొలిటికల్ అంతా ఎక్కడ పోతుంది ఆ కుటుంబం మీదనే పోతుంది ఈ యొక్క డైవర్ ఈ యొక్క డైవర్ డైవర్కేషన్ కోసం పోతుంది కానీ మూసి నదిలో ఉన్నటువంటి బాధితుల గురించి మాట్లాడరు ఈరోజు ఏం ఏం సంకేతం ఇస్తారు ఈరోజు ఒక్క ఒక్క సంక్షేమ పథకం ఇచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సంక్షేమ పథకం ఇచ్చినవి తొమ్మిది నెలల నుంచి ఒక్క సంక్షేమ పథకం లేకుండా ఒక పేద ప్రజలను కాపాడుకోకుండా ఒక నిరుద్యోగులను కాపాడుకోకుండా ఒక ఉపాధ్యాయు ఉపాధి లేకుండా కనీసం ఈ యొక్క పారిశ్రామికవేత్తలకు వాళ్ళకి ఏమైనా భరోసా లేకుండా ఒక లోన్ బీసీ వాళ్ళ వ్యక్తులకు ఒక బీసీ లోన్ లేకుండా ఒక ఎస్సీలో ఎస్సీ వాళ్ళకు ఒక ఎస్సీ లోన్ లేకుండా ఈ యొక్క రైతులకు ఒక పంట రుణాలు లేకుండా మీరు అంత ఇంత అద్భుతమైనటువంటి రాజకీయం చేస్తూ మళ్ళీ కుటుంబాల జోలికి పోకుంటూ కుటుంబాల నుంచి బయట ఈరోజు అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీ మంత్రులు వీళ్ళు అంత ఎక్కడి నుంచి ఉన్నారు ఇంతమంది బీఆర్ఎస్ పార్టీలో లేరా గతంలో పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులంతా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో లేరా మంత్రులు లేరా ఏ సన్నాయి నొక్కులు నొక్కితే ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కితే సరిపోతుందా ఈరోజు ఒక ఈ దేశం ఒక భరతమాత బిడ్డగా ఈ దేశం అంతా దేశ ప్రజలందరూ బతుకుతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తల్లిలాగా అందరి ఫస్ట్ మొదటగా ఏ జరిగినా తెలంగాణ తల్లి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తల్లికి ఒక కొబ్బరికాయ కొడతాం అంటే ఒక తల్లి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలని చెప్పి అలాంటిది ఒక ఆడబిడ్డలను రోడ్డు పాలు చేస్తూ అది ఆడబిడ్డలతోనే మీరు రోడ్డు పాలు చేస్తూ ఉన్నారంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారితనమో ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఇంత దుర్భా దుర్ ఇంత దుర్మార్గంగా ఉంటుందని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ ఉంటుందని అసలు అనుకోలేదు కానీ ఇంత గౌరవంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంత దిగజారుడు రాజకీయాలు అయితే ఉంటాయని చెప్పి మేము అనుకోలేదు స్కాములు చేయాలి పైసలు సంపాదించాలి రోడ్డు పాలు కావాలి మనం ఇదే మీకు ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన నాకు అర్థమైపోయింది మాకు అందరికీ తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది రాబోయే రోజులలో మీ కాంగ్రెస్ పార్టీని బొంద పాతాల లోకానికి పోయేంత వరకు ప్రతి ఒక్క యువకుడు మళ్ళీ నిరుద్యోగు ప్రతి ఒక్క నిరుద్యోగుడు యువకుడు ఉపాధ్యాయులు పారిశ్రామికవేత్తలు ప్రతి ఒక్కరూ కొట్లాడి కొట్లాడినటువంటి తెలంగాణ ఏ విధంగా అయితే కొట్లాడిలో అదేవిధంగా మీ కాంగ్రెస్ పార్టీని పాతాల లోకానికి దించుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం దయచేసి ఇప్పటికైనా పాలన మీద శ్రద్ధ పెట్టి పాలన మీద ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం రాబోయే రోజులలో మీ యొక్క కాంగ్రెస్ పార్టీ పతనము పతనం అయ్యే వరకు ఈ యొక్క ప్రతి ఒక్క పౌరుడు పోరాడతారని చెప్పి కూడా